Hi, hello, welcome back to my channel My Preparation. ఈరోజు వచ్చేసి టాపిక్ జగిత్యాల జిల్లా గురించి మాట్లాడుకుందాం. జగ్గదేవుని పేరు మీదుగా జగిత్యాల జిల్లా ఏర్పాటైంది. జగిత్యాల జిల్లాలోని రెవెన్యూ డివిజన్స్ జగిత్యాల, మెట్పల్లి, కోరుట్ల. జగిత్యాల మామిడి పండ్లకి ప్రసిద్ధి. ఉత్తర తెలంగాణలో ఉన్న వ్యవసాయ పరిశోధనా కేంద్రం పొలాస. 1974లో ఆర్ఎస్యు ఏర్పడింది. Radical student union. Radical student union యొక్క నినాదం గ్రామాలకు తరలి రండి. జగిత్యాల జైత్రయాత్ర ఇది ఎప్పుడు ఏర్పాటైందంటే 1978 సెప్టెంబర్ 7న జరిగింది. ఈ సభ జరిపిన వారు రైతు కూలీ సంఘాలు. జగిత్యాల జైత్రయాత్ర యొక్క నినాదం వ్యవసాయ విప్లవం వర్ధిల్లాలి. స్టూడెంట్ రాడికల్ యూనియన్కి సంబంధించిన మూవీ విముక్తి కోసం. దీని డైరెక్టర్ వచ్చేసి ఉదయ్ కుమార్, నిర్మాత నారదాసు లక్ష్మణరావు. నిర్మాత నారదాసు లక్ష్మణరావు రాసిన బుక్ నిన్నటి స్వప్నం లేదా రేపటి లక్ష్యం. శాతవాహన రాజధాని అయిన కోటిలింగాల ఈ జిల్లాలోనే కలదు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఉంది. రాష్ట్రంలో సంపూర్ణ ఆయకట్టు గల జిల్లా జగిత్యాల. ఇక్కడ ఉన్న విత్తన కేంద్రం చెల్గల్లో ఉంది. కాకతీయులకు సమకాలికలుగా ఉంటూ వారిపై తిరుగుబాటు చేసిన పొలవాస రాజు మేడరాజు. వీరి యొక్క రాజధాని పొలాస. ఈ జిల్లాలోనే గోదావరి ఏడుపాయలుగా చీలుతుంది. ఆ ప్లేస్ ఏంటంటే వెంపల్లి వెంకట్రావుపేట గ్రామం, బావరి గ్రామం భావనకుర్తి ఈ జగిత్యాల జిల్లాలోనే ఉంది. బౌద్ధ మతానికి చెందిన పాషిగాం స్తూపం జగిత్యాల జిల్లాలోనే కలదు. బుద్ధుని శిష్యుని యొక్క పయాస్ పేరు మీదుగా పాషిగాం అనే పేరు వచ్చింది. ఈ జిల్లాలో పీపుల్స్ వార్ పార్టీ ఊతమిచ్చిన జగిత్యాల జిల్లా జగిత్యాల జైత్రయాత్ర జరిగింది. ఆసియా ఖండంలోనే అద్భుత కట్టడంగా పేరుగాంచిన నాగులపేట సైఫన్ ఇక్కడే ఉంది. ఈ సైఫన్ యొక్క first project Sarala project. Wanaparthy సంస్థానాధీశులు నిర్మించారు.
తొలి తెలుగు రచయిత్రి అచ్చమాంబ, కోడిమ్యాల జిల్లా, కోడిమ్యాల మండలం, జగిత్యాల జిల్లా చెందినవారు. ఈ జిల్లాలో పురాతన ఊడల మర్రిపై పైడి మడుగులో ఉంది. ఈ జిల్లాలో పురాతన ఊడల మర్రి పైడి మడుగులో ఉంది. రాఖీ గుట్టలు ఎక్కడున్నాయంటే జగిత్యాల జిల్లాలోనే ఉన్నాయి. ఇవి ఎక్కడెక్కడ విస్తరించి ఉన్నాయంటే బోర్నపల్లి, సారంగపూర్, బీర్పూర్, జగన్నాథపురం. మట్టి కింద మహానగరంగా దేన్ని పిలుస్తారు అంటే కోటిలింగాలను పిలుస్తారు. ఇక్కడ జరిగిన తవ్వకాలలో తొలి తెలుగు పదం నారణ బయటపడింది. నారణ అర్థం నరుడు. కోటిలింగాల వెల్గటూరు అనే మండలంలో ఉంది, గోదావరి నది తీరాన. జగిత్యాల కోట నక్షత్ర ఆకారంలో కలదు. 1747లో ఎల్గందుల సర్కారు అధిపతి అయిన ఇబ్రహీం ఖాన్ థాంసా జగిత్యాల కోట నిర్మించాడు. 1108 కన్నడ నాటి శాసనం ఆధారంగా పొలాసను రాజధానిగా పాలించిన మొదటి మేడరాజు కొడుకు జగ్గదేవుని పేరిట నిర్మించబడిన జగ్గదేవాలయమే జగదాలయంగా జగిత్యాలగా మారింది. ఇక్కడ ఉన్న ఫేమస్ ఆలయాలు, జాతరలు. జగిత్యాల జిల్లాలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కలదు, ధర్మపురిలో కలదు. ఇది ఒక వైష్ణవ టెంపుల్. ఇది గోదావరి నదీ తీరాన ఉన్న క్షేత్రం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత నరసింహస్వామి ఆలయం, వెంకటేశ్వర స్వామి ఆలయం, యమధర్మరాజు ఆలయం, బ్రహ్మదేవుని ఆలయం ఇక్కడ విశేషం. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామితో పాటు శివ, విష్ణు ఆలయాలు కూడా పక్క పక్కనే ఉండడం విశేషం. ఇక్కడ 60 స్తంభాల గల దేవాలయం ఉంది. నరసింహస్వామి ఆలయంతో పాటు దత్తాత్రేయ, సంతోషిమాత ఆలయాలు కూడా ఈ మందిరాలు కూడా ప్రసిద్ధి చెందాయి. నోట్: 2015లో గోదావరి నది మహాపుష్కరాలు జరిగాయి. ధర్మపురిని పంపకవికి రెండవ అరకేసరి దానంగా ఇచ్చాడు. కొండగట్టు నెక్స్ట్ టెంపుల్. ఇక్కడ ఉన్నది ఆంజనేయ స్వామి. ముత్యంపేట గ్రామం, మల్యాల మండలంలో ఉన్నాడు. కొండగట్టు యొక్క క్షేత్ర పాలకుడు బేతాళ స్వామి. ఈ ఆంజనేయ స్వామి యొక్క విగ్రహం చేపపై ఉన్నది. ఒకవైపు లక్ష్మీ నరసింహస్వామి, ఒకవైపు ఆంజనేయ స్వామి విగ్రహాలు ఉంటాయి ఇక్కడ. నల్గొండ జిల్లా నల్గొండ జిల్లా లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కోడి మల్యాల మండలం, జగిత్యాల జిల్లా నల్లగొండ గ్రామంలో ఉంది. దుబ్బరాజన్న ఆలయం పెంబట్ల కోనాపూర్లో ఉంది. ఎల్లమ్మ దేవస్థానం వెల్లుల మెట్పల్లిలో ఉంది. సాయిబాబా ఆలయం కోరుట్లలో ఉంది. గండి హనుమాన్ దేవాలయం బండలింగాపూర్లో ఉంది. శ్రీ నాయకురాలు నాగమ్మ దేవాలయం అరవెల్లిలో ఉంది. నెక్స్ట్ టెంపుల్ వచ్చేసి కేశవనాథ స్వామి దేవాలయం రాయికల్లో ఉంది. ఈ ఆలయాన్ని కాకతీయులు నిర్మించారు. ఇక్కడ ఉన్న శివాలయం, ఇక్కడ ఉన్న గాడ్ ఐదు ముఖాలతో దర్శనమిచ్చిన శివుడు. దేశంలో కాశీలోను మరియు ఇక్కడ మాత్రమే పంచముఖ శివుడు దర్శనమిస్తాడు. జాతరలు: కొండగట్టు జాతర, పెద్దాపూర్ జాతర, భీమన్న జాతర, నల్లగొండ జాతర. ఉత్తర తెలంగాణలో అతిపెద్ద బోనాల జాతర పెద్దాపూర్లో కలదు. మెట్పల్లి ఖద్దరు వస్త్రాలకు ప్రసిద్ధి. జగిత్యాలలో ప్రధాన సంస్థానం బండలింగాల సంస్థానం, కోట చల్గల్. ప్రముఖ వ్యక్తులు. జగిత్యాల జిల్లాలోని ప్రముఖ వ్యక్తులు: రాజన్ బాబు, ఇతను ఒక photographer. Royal photography society fellowship పొందిన ఏకైక వ్యక్తి బ్రిటిష్ వారి నుండి. ఇతనికి 1991లో హైదరాబాద్లో నిర్వహించిన జాతీయ ఫోటోగ్రఫీ సదస్సులో మ్యాన్ ఆఫ్ the convention సత్కారం లభించింది. నోట్: ఆరవ నిజాం కాలంలో అధికారికంగా ఫోటోగ్రాఫర్ దీన్ దయాళ్, రాజా దీన్ దయాళ్. జగిత్యాల గణపతి నక్సలైట్ నాయకుడు. జగిత్యాల జిల్లాలో గణపతి అనే వ్యక్తి నక్సలైట్ నాయకుడు. ప్రజెంట్ నక్సలైట్ నాయకుడు శ్రీకాకుళం జిల్లాకు చెందిన బస్వరాజ్. గణపతి యొక్క అసలు పేరు ముప్పాల లక్ష్మణరావు. అలిశెట్టి ప్రభాకర్ ప్రముఖ కవి. ఇతని యొక్క రచనలు, అలిశెట్టి ప్రభాకర్ యొక్క రచనలు: ఎర్రపావురాలు, సిటీ లైఫ్, ఎన్నికల ఎండమావి, చురకలు, సంక్షోభ గీత, రక్తరేఖ, మంటల జెండాలు. అధ్యయనం చేయండి. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ భవిష్యత్ కార్యక్రమాలు. చూపు బతుకుపోరు. ఇతను జగిత్యాల జగిత్యాల BS Ramulu, Jaisetti Rajaiah, KV Narender, Andam Venkatarajyam, LV Narender, Thota Vaikuntham, Puligonti Anandamamba, Atchamamba. BS Ramulu యొక్క ప్రత్యేకత తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ తల్లి, తెలంగాణ విగ్రహ రూపశిల్పి అయిన బీవీఆర్ చారికి ఆలోచన. BS Ramulu, Jaisetti Rajaiah, KV Narender, Andam Venkatarajyam, LV Narender, Thota Vaikuntham, Puligonti Anandamamba, Atchamamba. వీరందరూ కూడా జగిత్యాల యొక్క ప్రముఖ వ్యక్తులు.